టాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోలంతా రెండేళ్లకు ఒక సినిమాను రిలీజ్ చేస్తూ ఫ్యాన్స్ను బాధ పెడుతున్నారు. ఒకప్పుడు వేగంగా సినిమాలో నటించిన తమ ఫేవరెట్ హీరోలు ఇప్పుడు నిదానంగా సినిమాలలో నటించడం, ఆ సినిమాలు సైతం రిలీజ్ డేట్లను మార్చుకోవడం అభిమానులకు ఏమాత్రం రుచించడం లేదు. అయితే prabhas మాత్రం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారనే చెప్పాలి. 13 నెలల గ్యాప్లో prabhas నటించిన ఆదిపురుష్, సలార్, కల్కి సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇంత తక్కువ సమయంలో 3 సినిమాలను రిలీజ్ చేసిన మరే స్టార్ హీరో లేరనే కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. prabhas ఎవరూ సాటి రారని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. prabhas వరుసగా సినిమాలలో నటించడం ద్వారా ఇంత వేగంగా సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. prabhas బ్యాక్ టు బ్యాక్ సినిమాలను రిలీజ్ చేయడంతో పాటు ఆ సినిమాలకు అదిరిపోయే రేంజ్లో బిజినెస్ జరిగేలా చేయడంలో సక్సెస్ అవుతున్నారు. prabhas ఈ ఏడాదే kannappa సినిమాను కూడా రిలీజ్ చేస్తున్నారని తెలుస్తుంది. kannappa సినిమాలో prabhas ఎన్ని నిమిషాల పాటు కనిపిస్తారో తెలియాల్సి ఉంది. kannappa సినిమా కూడా భారీ బడ్జెట్ మూవీ అనే సంగతి తెలిసిందే. మంచు విష్ణు ఎంతో కష్టపడి భారీ స్టార్ క్యాస్ట్తో నిర్మిస్తూ నటిస్తున్న ఈ సినిమా విష్ణు కెరియర్కు హీరోగా, నిర్మాతగా కూడా కీలకం కానుంది. కాజల్ కూడా ఈ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారు. prabhas పారితోషికం మాత్రం 100 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తంగా ఉంది. kannappa సినిమాకు మాత్రం prabhas ఫ్రీగా పనిచేస్తున్నారు. prabhas భవిష్యత్తు సినిమాలు ఎలాంటి రెస్పాన్స్ను సొంతం చేసుకుంటాయో చూడాలి.